అందరికీ నమస్కారం. శ్రీదేవి హెర్బల్ కో నుంచి నేను మీ ఐశ్వర్య. ఇప్పుడు మీ ముందుకు ఒక బెస్ట్ ప్రోడక్ట్ వచ్చాను. అదే అండి మన సోమిడి చెక్క. ఈ ప్రోడక్ట్ అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూస్ చేయొచ్చు. ఈ ప్రోడక్ట్ యూస్ చేయడం వల్ల స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా ఇంకా హెల్దీగా ఉంటుంది. ఎవరైతే డల్గా ఉంటారో, అన్హెల్దీగా ఉంటారో ఈ ప్రోడక్ట్ యూస్ చేయడం వల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సోమిడి అంటే చిన్నపిల్లలు పుట్టినప్పుడు కాలు మీద కాలు వేసుకొని ఉంటారు. సో వాళ్ళకి ప్రాపర్ గ్రోత్ అనేది ఉండదు. ప్రాపర్ గ్రోత్ కావాలి అని ఈ వాటర్ తోటి మనం స్నానం చేస్తే ప్రాపర్ గ్రోత్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, ఇంకా స్కిన్ గ్లోయింగ్ అనేది పెరుగుతుంది. ఈ ప్రోడక్ట్ యూస్ చేయడం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి రెడ్యూస్ చేయొచ్చు. ఇప్పుడు సోమిడి చెక్కని ఎలా యూస్ చేయాలో తెలుసుకుందాం.
ఒక వన్ గ్లాస్ వాటర్లో వన్ పీస్ సోమిడి చెక్క అనేది వేయండి. ఒక వన్ అవర్ అలా నానబెట్టేసేయండి. నానబెట్టిన తర్వాత ఈ కలర్లోకి చేంజ్ అనేది అవుతుంది. ఈ వాటర్ని స్నానం చేసే బకెట్లో మిక్స్ చేసి ప్రతిరోజు మనం స్నానం చేస్తే సరిపోతుంది.
సోమిడి చెక్కని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే herbal and co dot in వెబ్సైట్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.